ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనామవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పర ఆనశృణ్వన్నోదవస్తేరసాదనం. అయ్యా, యావన్ మంది భక్తులకి కూడా అయినవిల్లి శ్రీ ఆది గణపతి, అయినవిల్లి గణపతి వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో ఆషాఢ బహుళ త్రయోదశి శుక్రవారం స్వామివారికి ప్రతినిత్యము ఉదయం వల్లే ఉదయాన్నే మేలుకొలుపు, తర్వాత పంచామృతాభిషేకంతో స్వామివారికి ఉదయం అభిషేకం జరిగాయండి. తర్వాత నాలుగు పర్యాయములు ఏడు గంటలకి, ఎనిమిదిన్నరకి, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకి తొమ్మిదిన్నరకి పదకొండు గంటలకి నాలుగు పర్యాయములు అభిషేకం బ్యాచ్లు జరిగాయండి. అలాగే భక్తులు స్వామివారిని దర్శించుకుని వేలాది సంఖ్యలో బయటికి వెళ్తూ వెళ్తూ దర్శనం ఇచ్చుకుని వెళ్ళారండి. అలాగే అక్షరాభ్యాసములు, అన్నప్రాసనలు అధిక సంఖ్యలో జరిగాయండి. అలాగే ప్రతి నిత్యము స్వామివారికి లక్ష్మీ గణపతి హోమం జరుగుతూ ఉంటుందండి. అలాంటి గణపతి హోమం ఇవాళ పదకొండు గంటలకి, ప్రతి నిత్యం పదకొండు గంటలకి జ- ఆ, ఆరంభం అవుతూ ఉంటుందండి. ఇవాళ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క లక్ష్మీ గణపతి హోమం ఆశీర్వచనం పొంది స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాద వితరణలోకి వెళ్ళి అన్నప్రసాదం స్వీకరించి భక్తులందరూ కూడా తరించి వెళ్ళారండి. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.